అందరికీ నమస్కారం. నా పేరు మురళి. మేము 10th NDRF Vijayawada నుంచి రావడం జరిగింది, బెంగళూరు. ఇక్కడ ఏంటంటే యుద్ధం వచ్చినప్పుడు మనము ప్రజల్ని ఎలా సేవ్ చేయాలి. నెక్స్ట్ యుద్ధమే కాదండి, ఏవైనా అంటే యుద్ధం వస్తే చాలా ప్రమాదాలు జరుగుతాయి కదండి. కొలాప్స్ అవ్వడం, బిల్డింగ్లు పడిపోవడం, ఆ కింద మనుషుల్ని ఎలా తీయడం, లేదంటే అణుబాంబులు వేసినప్పుడు ఆ కెమికల్స్ అనేది వైరల్ అవ్వడము. నెక్స్ట్ ఈ వైరస్ అనేది కెమికల్స్ ఉంటాయి కదండి, అవి అణుబాంబు వేసేటప్పుడు ఏంటంటే రేడియేషన్స్ చాలా పెరిగిపోద్దండి. అట్లాంటప్పుడు కొన్ని లక్షల మంది అట్లాంటప్పుడు మనము అంటే లోకల్ ప్రజలకి ఎలా మనం చెప్పాలి. వీళ్ళందరూ కూడాను సివిల్ డిఫెన్స్కి సంబంధించిన వాళ్ళండి. ముఖ్యంగా ఈ చెప్పే ముందు వీళ్ళు ఎందుకు మాకు ఇలాగ సన్మానం చేశారో చెప్పే ముందు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వీడియోలు చాలా నేను పెడుతూనే ఉంటారు. ఇక్కడ ఉన్న మేడము ఐజీ మేడము, ఐపీఎస్ అనమాట. ఆ మేడం సివిల్ డిఫెన్స్కు సంబంధించిన ఈ హోంగార్డు, నెక్స్ట్ ఎస్డిఆర్ఎఫ్ ఇక్కడ కర్ణాటక బెంగళూరులోట ఈ ప్రోగ్రామ్ మేము చెప్పడానికని వచ్చాము. 1 వీక్ ట్రైనింగ్ ఈ సివిల్ డిఫెన్స్కి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ఏంటంటే ఫౌజుకి చాలా అంటే చాలా రెస్పాన్స్ ఇస్తారండి. నేనైతే చాలా ఇక్కడైతే చాలా చాలా రెస్పాన్స్ అండి. నేను ఎన్ని స్టేట్లు తిరిగాను కానీ ఇట్లాంటి రెస్పాన్స్ అనేది నేను ఎక్కడా చూడలేదు. చాలా బాగా అంటే చెప్పలేమండి. అట్లాగా వీళ్ళు సివిల్ డిఫెన్స్ అని, వీళ్ళు కూడా ఫోర్స్ అని చూడంటే చాలా రెస్పాన్స్ ఇచ్చారు మాకైతే. ఇదే కాదండి, వీళ్ళు క్లాసులు వినడం కానీ ఇంకా వేరే వేరే విధంగా కానీ చాలా రెస్పాన్స్ ఇచ్చారు మాకైతే. ఇలాగ సన్మానం చేయడం కానీ వీళ్ళందరూ ఐజీ మేడం, ఆమె ఐపీఎస్ అండి. ఇక్కడ డిఐజీ మేడం, నెక్స్ట్ ఐజీ పక్కనున్న వాళ్ళు, అతను నెక్స్ట్ కమాండెంట్ కూడా ఉన్నారు. నెక్స్ట్ వీళ్ళందరూ ర్యాంకులు సివిల్ డిఫెన్స్ అనే ర్యాంక్ వాళ్ళండి. చాలా బాగా మనకైతే సన్మానం చేయడం కానీ ఇవన్నీ కూడాను చాలా బాగా చేశారు. అయితే మనము ఫస్ట్ ఇలాగ బాంబులు పడేటప్పుడు, లేదంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు కొలాప్స్ అయిపోయినప్పుడు, లేదంటే ఏదైనా రేడియేషన్స్, లేదంటే ఈ వ్యాధులు, నెక్స్ట్ ఫైర్ అయినప్పుడు, నెక్స్ట్ ఎనీ టైప్ ఆఫ్ అంటే ఇది ఇప్పుడు డిజాస్టర్స్ అనేవి రెండు రకాలండి. మ్యాన్ మైండ్ ఉంటుంది, న్యాచురల్. న్యాచురల్ ఏంటంటే ఉంటాయి, ఇప్పుడు తుఫాన్లు కానీ, లేదు కొండ చీరలు ఇరిగిపోవడం కానీ, లేదు సైక్లోన్స్, నెక్స్ట్ ఇవేనండి అగ్ని ప్రమాదాలు, ఇవి కొండల, నెక్స్ట్ జ్వాలాముఖి, ఇవన్నీ కూడా న్యాచురల్ అండి. నెక్స్ట్ మ్యాన్ మైండ్ ఏంటంటే ఇవేనండి, బాంబులు పేలిపోవడము, మన అంటే మనుషుల ద్వారా ఏదైనా సంఘటన జరిగితే దానికి మ్యాన్ మైండ్ అంటారండి. ఈ ట్రైన్ యాక్సిడెంట్లు చాలా ఉన్నాయి, గ్యాస్ లీకేజ్ ఇవన్నీ కూడా ఉందండి. వాటి వల్ల ప్రమాదాలు జరిగితే మనం ఏం చేయాలి, ఈ సివిల్ డిఫెన్స్కి మనం ఏంటంటే వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి నుంచి అని మేము విజయవాడ నుంచి బెంగళూరు వెళ్ళడం జరిగింది. ఇవన్నీ కూడా నేను కిందటి వీడియోలో నేను మొత్తం అన్నీ వన్ బై వన్ పెట్టాను, ఎట్లా జరిగింది ఏమిటనేది. వీళ్ళందరూ కూడాను చాలా బాగా ఫీచ్ ఇస్తారు అండి, ఇస్తున్నారు. చాలా అంటే ఎక్సలెంట్గా నాకైతే చాలా సూపర్గా అనిపించింది. చూడండి, ఇంగ్లీష్లో కానీ హిందీ, వీళ్ళు ఎక్కువ ఇంగ్లీష్లోటే మాట్లాడతారు. మాకైతే వీళ్ళు చాలా బాగా కేర్ఫుల్గా అంటే ఇక్కడ ఎక్సైట్మెంట్గా చేశారు. అంటే చాలా బాగా వీళ్ళు కూడాను సపోర్ట్ చేశారండి. ఇవి నేర్చుకోవడానికి కానీ ప్రతిదీ యాక్టివిటీ ఎలా చేయడం కానీ వీళ్ళకి ఫస్ట్ నుంచి trainers అండి.
Lot of training so well here
అక్కడ ఇక్కడ ట్రైనింగ్ అంటే ప్రతి దగ్గర మన డిపార్ట్మెంటల్ దగ్గర వీళ్ళు ట్రైనింగ్ తీసుకొని ప్రజల్ని ఏ విధంగా మనము సేవ్ చేయాలనేది వీళ్ళు ప్రతిదీ కూడాను నేర్చుకున్నారు.
because
సో అంటే ఈ యుద్ధం వచ్చేటప్పుడు మనం ఎలాగా మనకు మనం ఎలాగ కాపాడుకోవాలి.
went on the knowledge that
అదే ఇప్పుడు Pakistan border, India బార్డర్లోట చాలా ఇల్లులు చూసింటారు మీరు వీడియోలు అంట, ఏదంటే న్యూస్లు అంట, ఇవన్నీ చూశారు.
our border and training हमारा आपको मिलता है।
పెద్ద పెద్ద బాంబులు పడేటప్పుడు అట్లాంటప్పుడు మనం ఎట్లాంటి ఎలాగ మనము కేర్ తీసుకోవాలి, అవన్నీ కూడా మేము వీళ్ళకి చెప్పడం జరిగింది. ఇది క్లోజింగ్ అనమాట. 1 వీక్ తర్వాత క్లోజింగ్ చేసి వీళ్ళందరూ ఆ రోజు మాకు చాలా బాగా కేర్ఫుల్గా చూసుకో అంటే సన్మానం కానీ ఏదైనా రెస్పాన్సిబిలిటీ అంటే వీళ్ళు ఫోర్స్ వాళ్ళు అంటే చాలా రెస్పాన్సిబిలిటీ ఇస్తారండి.
Construction line, Doctor K Anthony,
అయితే ఇప్పుడు fire అయింది, అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు పెద్ద పెద్ద బాంబులు పడినప్పుడు మనకి కమ్సే కమ్ అంటే మన గోడలు ఏంటంటే ఇప్పుడు చాలా తక్కువగా కడుతున్నారండి.
and Shri Khan sir, Doctor K R Chetan sir, जो कि 7 डेज से हमारे साथ में बिल्कुल नेक टू नेक में साथ में रहे, साथ में में रहे।
ఒక 14 ఇంచుల గోడ ఉంటే మనకి బుల్లెట్ అనేది రావడానికి అవకాశం ఉండదండి. అదే పెద్ద పెద్ద బాంబులు కూడా పడినప్పుడు మనకు మనము కాపాడుకోవచ్చును.
और डॉक्टर मोहम्मद Azimullah, commanding warden services, doctor Anthony SM, जो कि हमारे साथ में ट्रेनिंग में थे, doctor Mirza Ismail, doctor commander Delhi, doctor
14 inch గోడలు, లేదంటే ఇట్లాంటి అణుబాంబు అలాంటప్పుడు అయితే మనము కింద షెల్టర్లు కానీ లేదంటే కింద ఒక అండర్ గ్రౌండ్లో కానీ అట్లాంటప్పుడు అణుబాంబు పడినప్పుడు అయితే చాలా అండి ఎక్కువగా అణుబాంబు పడేటప్పుడు మనము ఇవి ఉపయోగిస్తే అంటే షెల్టర్లు కానీ లేకపోతే కింద అండర్ గ్రౌండ్ కానీ ఒక వారం రోజులు సరిపడిన అన్ని ఆహార పదార్థాలు ప్రతిదీ ఉండండి.
total doctor commander Simon Khat. तो मैम, जितना भी हमारा 7 डेज का जो प्रोग्राम था, मैंने ट्राई किया कि उनको प्रैक्टिकल कुछ बताने की कोशिश की है। क्योंकि मेरा ये एक्सपीरियंस है जो और टाइगर जो होने वाला है, इसमें क्या है कि हम ट्रेनिंग तो देते हैं लेकिन उसका लास्ट लेवल पर उसका क्या इम्पैक्ट होना है अपने नहीं पता।
అలాంటి అవి మనము యూజ్ చేసుకుంటే మనం బతికే అవకాశం ఉంటుంది. అదే మనకి పెద్ద పెద్ద బాంబులు పడినప్పుడు ఇట్లాంటి గోడలు కానీ కట్టుకొని ఉంటే మన సైడ్లు అంట ఇప్పుడు శాండ్ బ్యాగ్స్ అని ఉంటాయండి.
तो मैम, हमने कोशिश किया है कि सभी को, मेरे जो साथी ट्रेनर्स हैं उन्होंने भी कोशिश किया कि सभी को अचानक से गेट ने रोक के बोला कि आप मेरे हाउस को क्या है, क्योंकि वो हाउस ओनर है, उसकी 3 मंजिला इमारत है,
అలాంటివి కానీ మన ఇంటి పైన పడినప్పుడు మనం ఏం చేయలేమండి. అదే అణుబాంబు మన చుట్టుపక్కల ఒక 1 కిలోమీటర్ లోపల పడింది అనుకోండి, అట్లాంటప్పుడు మనం పైన ఉన్న మనకి ఏం చేయలేము, అది కంపల్సరీ చనిపోవలసి వస్తుంది. సో ఏంటంటే ఇదే కాకుండా మనము అణుబాంబు పడేటప్పుడు 1 కిలోమీటర్ 2, 3, 5 కిలోమీటర్ లోపల అప్పుడు మనం ఈ టాక్టిక్స్లు ఉపయోగించి, లేదంటే షెల్టర్లు కానీ, లేదంటే ఈ వైరస్ వల్ల ఎక్కువ ఏంటంటే బాంబులు చనిపోరండి. ఈ ఎగ్జాంపుల్ అణుబాంబు పడింది, అట్లాంటప్పుడు చాలా రేడియేషన్ అనేది పైదా అవుతుందండి. అలాంటప్పుడు చాలా మరి బతికే అవకాశం ఉండదు. అందుగురించే ఇవి వీళ్ళకి అంటే క్లియరిటీగా మేము చెప్పడం జరిగింది. అదే కాదండి, చూడండి మేము ఏమేమి చేస్తామో అది కూడా వీళ్ళకి చూపించడం జరిగింది. అంటే మేము ఎట్లాంటి ఎక్సర్సైజులు చేస్తాము, ఎన్డీఆర్ఎఫ్ అనేది వీళ్ళకి ఈ సాంగ్ వేసి కూడా వీళ్ళకి చూపించాము, మేము ఏమేం చేస్తాము ఏంటనేది. నెక్స్ట్ ఎట్లాంటి మేము పనులు చేస్తాము, ఎట్లాంటి పరిస్థితుల్లో అందరికి కూడా మేము హెల్ప్ చేస్తాం అనేది కూడా వీళ్ళకి చాలా బాగా వీళ్ళకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసాము. అది కూడా వీళ్ళకి వీడియో చూపించడం జరిగింది. ప్రతిదీ కూడా ఉండండి. అంటే రైలు చెప్పాను కదా ముందు, రైలు యాక్సిడెంట్ కానీ, లేదంటే ఇప్పుడు రీసెంట్లీ మనకి కరోనా వచ్చినప్పుడు ఎలాగ మనము హెల్ప్ చేసాము, నెక్స్ట్ పెద్ద పెద్ద బిల్డింగ్లు పడినప్పుడు మనం ఎలా తీస్తాము, లేదంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ కేరళలోట మనం జరిగింది, వయనాడులోట, అట్లాంటప్పుడు మా వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎలా పనిచేశారు అది కూడా మేము చూపించాము. అంటే ఎంతమంది కాపాడారు, ఎట్లా తీస్తాము, అంటే ఈ ఇల్లుల కిందలు ఉండేటప్పుడు మనము ఏటేటి మన ఎక్విప్మెంట్లు యూజ్ చేసి వాళ్ళకి కాపాడుతాము. ఇదే కాదండి, ప్రతిది కూడాను వీళ్ళకి అదే గ్యాస్ లీక్ అయినప్పుడు మనం ఏం చేస్తాము, అదే నదుల్లోట ఇట్లాంటి విక్టిమ్ చూడండి, విక్టిమ్ నదుల్లోట మునిగిపోయేటప్పుడు మనము ఎలాగ వాళ్ళకి కాపాడాలి, పత్తి అంటే పెద్ద పెద్ద సునామీలు, వరదలు, ఇవి చెప్పాను కదండి ముందు, అవన్నీ వచ్చినప్పుడు మనం ఏం చేస్తామనేది వీళ్ళకి ఒక వీడియో ఒక ఐడియా వస్తుందండి, వీళ్ళకి చూపించడం జరిగింది. నెక్స్ట్ అదే కాదండి, ఫస్ట్ వీళ్ళకి ఈ ఈవెంట్స్ కూడా అంటే ప్రతి ఎక్సర్సైజ్ కూడా మనం వీళ్ళకి చూపించాము. చూపించిన తర్వాత ఇది లాస్ట్ క్లోజింగ్ రోజు చిన్నగా మనము వాళ్ళకి ఈ ఐపీఎస్ అనే అధికారిగా రావడం జరిగింది. వాళ్ళకి రావడంతోనే మేము ఇవన్నీ కూడాను ఒక ఎగ్జైట్మెంట్గా మేము చేయించాము. నెక్స్ట్ వీళ్ళకి ఈ ట్రైనింగ్ 6 డేస్ అండి. అంటే ఆల్రెడీ ట్రైనర్స్ చూడండి, వీళ్ళకి యుద్ధం గురించి అనేది మేము చెప్పామండి. ఇవన్నీ చెప్పాలంటే చాలా పెద్ద పెద్ద వీడియోస్ అయిపోతాయి. నేను షార్ట్ కట్లో ఇవన్నీ అంటే ముఖ్యంగా మనం ఈ బిల్డింగ్స్ కొలాప్స్ అయిపోయినప్పుడు, నెక్స్ట్ రేడియేషన్స్ లేదా కెమికల్స్ అలాంటప్పుడు లీక్ అయినప్పుడు మనం ప్రజల్ని ఎలా కాపాడుకోవాలి. వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడికి వెళ్ళి, అంటే వీళ్ళు అంటే వార్డెన్స్లో పనిచేస్తారండి. వీళ్ళంటే సివిల్ డిఫెన్స్ వాళ్ళు, వార్డెన్స్ వీళ్ళ అండర్లో ఉంటారనమాట. వాళ్ళకి వీళ్ళు చెప్తారనమాట. వీళ్ళు ఒక 20,000 మంది ఉంటే ఇంకా వీళ్ళు నెక్స్ట్ ఇంకొక 20,000, అలాగా 20,000 మంది అలా అలా విడిపోయి మన దేశం మొత్తం కూడా ఇట్లాగా వీళ్ళు వాలంటరీ ద్వారా అలాగ వీళ్ళు క్లాసులు ఇస్తారండి. స్కూల్స్లోట, టీచర్స్ దగ్గర, నెక్స్ట్ పెద్ద పెద్ద డిపార్ట్మెంట్లు ఉంటాయి కదండి, అట్లాంటి సందర్భంలోట వాళ్ళకు కూడాను వీళ్ళు ఈ క్లాసులు అనేది మనము ఏ విధంగా ఇవ్వాలనేది అక్కడ చెప్తారండి. ఓకేనండి.